పర్యావరణ పరిరక్షణ కోసం పోరాడే వారికి బీఆర్ఎస్ అండగా ఉంటుందని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హామీ ఇచ్చారు. వికారాబాద్ జిల్లా పరిగిలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో భాగంగా దామగుండంలో నావీ రాడార్ స్టేషన్ ఏర్పాటు వల్ల పర్యావరణం దెబ్బతింటుందని స్థానికులు కేటీఆర్ దృష్టికి తీసుకొచ్చారు. నావీ రాడార్ స్టేషన్ వల్ల పర్యావరణానికి ప్రమాదం ఉందని తమకు ముందే తెలుసని, అందుకే పదేళ్ళ పాటు కేసీఆర్ ఆపుతూ వచ్చారని కేటీఆర్ గుర్తు చేశారు. దాదాపు 3000 ఎకరాల్లో 12 లక్షల చెట్లు నరికితే వర్షాలు పడతాయా, మూసీ నది మనుగడ ఉంటుందా అని ప్రశ్నించారు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఏర్పాటు చేసే ముందు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి కదా అని అన్నారు. రాడార్ స్టేషన్లో స్థానిక ప్రజలకు స్వీపర్ ఉద్యోగం తప్ప ఏం రాదని, ఉన్న అడవి పోయి పర్యావరణం దెబ్బతింటుందని పేర్కొన్నారు.
మా పూడూరులో 12 లక్షల చెట్లు తీసేస్తారట. 3000 ఎకరాల అటవీ భూమి, అడవిని నాశనం చేసి అక్కడ రాడార్ అనేది ఏదో పెడతారట. దీనివల్ల అక్కడ ఉండే పర్యావరణం దెబ్బతింటది, దీనివల్ల అక్కడ ఉండే పక్షులు దెబ్బతింటాయి, ప్రాణులు దెబ్బతింటాయి, అక్కడ రేడియేషన్ వల్ల జీవ వైవిధ్యం మొత్తం దెబ్బతింటది, అది వద్దు అనే మాట ఇవాళ ఇక్కడ వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు. అది మాకు తెలుసు కాబట్టే గత 10 ఏళ్ళుగా దాన్ని కానీయలేదు. అది తెలుసు, పూడూరుకు నష్టమైతుంది, పరిగికి నష్టమైతుంది, వికారాబాద్ జిల్లాకు నష్టమైతుందనే మనం ఆ పని కానీయలేదు. కానీ ఇవాళ వీళ్ళు రాగానే 10 రోజుల్లోనే ఆగమాగం 12 లక్షల చెట్లు కొట్టేసే ప్రాజెక్టుకు వీళ్ళు జెండా ఊపితే మరి ఎక్కడ పోయిన పర్యావరణవేత్తలు, ప్రశ్నించే గొంతులు నేను అడుగుతా ఉన్నా. ఆనాడు రంజిత్ రెడ్డి గారి చొరవతో చేవెళ్ల నుంచి ఇక్కడికి వచ్చే మరి జాతీయ రహదారిని విస్తరిద్దామంటే కొన్ని పెద్ద పెద్ద చెట్లు పోతున్నాయి అని చెప్పి కోర్టుకు పోయి కొట్లాడారు కొంతమంది. ఆ పెద్ద పెద్ద మర్రి చెట్లు పోతున్నాయని కోర్టుకు పోయి దాన్ని చాలా రోజులు ఆపిండ్రు. నేను అడుగుతున్నా, కొన్ని వందల చెట్లు పోతుంటేనే ఆగమాగం చేసిండ్రే, 12 లక్షల చెట్లు పోతుంటే.